తమిళ ప్రజలకి ఆసక్తికరంగా మారిన రజనీ రాజకీయ ప్రవేశానికి ముహూర్తం ఖరారైంది. మరో 2 వారాలలో తమిళ సూపర్ స్టార్ కొత్త పార్టీ ప్రారంభిస్తారని గాంధీయ మక్కల్ ఇయక్కం అధ్యక్షుడు Tamilaruvi Manian చెప్పుకొచ్చాడు. ఓ తమిళ వార్తాపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, సూపర్ స్టార్ Rajinikanth ను పోయస్ గార్డెన్లో ఆయన నివాసంలో ఇటీవల 2 సార్లు కలిసి 3 గంటలకు పైగా ఆయనతో మాట్లాడానని, రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై సమగ్రంగా చర్చించామని వివరించాడు. రాష్ట్ర ప్రజలపై Rajinikanth కు అపరిమిత అభిమానం ఉందని, తనకు జీవితాన్నిచ్చిన తమిళలకు ఏదైనా మంచి చేయాలని ఆయన ప్రగాఢంగా కోరుకుంటున్నారని చెప్పాడు. 40 ఏళ్ల కిందట చెన్నైకి రావడం, సినీ ప్రపంచంలో తమిళలు తనను ఆదరించడాన్ని ఆయన కృతజ్ఞతాభావంతో జ్ఞప్తికి తెచ్చుకున్నారన్నారు. రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనే భావనతోనే రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఆయనకు ఉందని, రాజకీయాల్లోకి ఖచ్చితంగా వస్తానని తనతో చెప్పారని తెలిపాడు. రాజకీయాల్లోకి డబ్బు సంపాదన కోసం రావాలని అనుకోవడం లేదు, ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి రావాలని అనుకుంటున్నానని ఆయన పలుమార్లు తనతో చెప్పారని గుర్తు చేసుకున్నారు. అయితే జీఎంఐ గతంలో వ్యాఖ్యానించిన నేపథ్యంలో రజనీ రాజకీయ ప్రవేశం ఎంతవరకు నిజమో చెప్పలేము.